ఎన్ని కులాలు మారినా, ఎన్ని జాతులు మారినా, ఎన్నిసార్లు నీళ్ళల్లో మునిగి బాప్తీసాలు తీసుకొని లేచినా నీ మనసు మారకపోతే అది క్రైస్తవ జీవితం కాదు. అంతరంగంలో నుంచి వచ్చే మార్పు యేసుప్రభు చెప్పింది. అలవాట్లు ఆచారాలు మార్చుకోవటం వల్ల ప్రయోజనం లేదు. నీ హృదయం మారాలి. హృదయాన్ని మార్చగలిగిన శక్తి యంత్రాలకు మంత్రాలకు లేనే లేదు. ఒక మనిషి మరొక మనిషిని మార్చగలిగితే యేసుప్రభు ఈ లోకంలోనికి రావాల్సిన అవసరమే లేదు. ప్రభువే కఠినులను కరుణాత్మలుగా మారుస్తున్నాడు, తాగుబోతులను పరిశుద్ధులుగా మారుస్తున్నాడు, వ్యభిచారులను పరిశుద్ధులుగా మారుస్తున్నాడు, దొంగలను నమ్మకస్తులుగా మారుస్తున్నాడు. ఎంతమంది నేను చూపించవచ్చు, నేను చూపించగలను నా 50 ఏళ్ల సేవలో. ఎంతోమంది ఎందుకు పనికిరాడు అనుకున్నాడు, గొప్ప ప్రయోజకుడు కావటం చూస్తున్నాను. ప్రభువుని నమ్ముకున్న తర్వాత అందరూ నెట్టేసిన వాళ్ళు కూడా అందరికంటే ఉన్నత స్థితిలో ఉండినట్టు చేస్తాడు. పెంట కుప్పల మీద నుండి ఆయన మనుషుల్ని లేపేవాడండి.